హలో అండి, ఈరోజు అయితే మనం ytstudio app గురించి అయితే తెలుసుకుందాం. ytstudio అంటే అసలు దేనికి ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ముందుగా అయితే మనం ప్లే స్టోర్కి అయితే వెళ్ళి ఇక్కడ ytstudio అయితే టైప్ చేద్దాం. లోగో అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి, ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అయిందనమాట. ఇక లోగో అయితే ఇలాగ ఉంటుంది. మనకి ఇక్కడ లోగోలో అయితే మనకి ఈ యాప్ ఎందుకు యూస్ చేస్తారనేసి అయితే మనం వీడియోస్ అప్లోడ్ చేశాక మన వీడియోస్కు ఎంత యూస్ వచ్చింది, ఎన్ని సబ్స్క్రైబర్లు వచ్చారు, వాచ్ అవర్ ఎంత వచ్చింది, మనకు మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, ఎలిజిబిలిటీయా లేదా మన ఛానల్ అనేది అయితే ఇక్కడ అన్నీ చెక్ చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే ఇలా మనకైతే ఓపెన్ అయిపోతుంది. మనం ఇలా బ్యాక్ వచ్చేసి మళ్ళీ మనం ఇక్కడ స్క్రీన్ ఇక్కడ మా ఐడి అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నా ఐడి అయితే పూర్ణిమ అని ఉంది. మీ ఐడి ఏముందో అక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్లే స్టోర్ నుంచి బయటకు వచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అలా ఓపెన్ చేశాను. ఈ ఓపెన్ చేసినప్పుడు నా ఐడి, నాకున్న ఫాలోవర్స్ అయితే ఇంతమంది ఇక్కడ చెక్ చేస్తుంది. టోటల్ ఫాలోవర్స్ చూపిస్తుంది, మనకు వచ్చిన యూస్ కూడా చూపిస్తుంది అనమాట. అక్కడ వాచ్ అవర్ కూడా చూపిస్తుంది. మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, అది ఇక్కడైతే టైం ప్రకారం అయితే చూపిస్తుంది. మనం ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసాం, ఎంత టైం అయింది, మన వీడియోస్కి ఎట్లా థంబ్నెయిల్స్ పెట్టుకోవాలి, ఎట్లా ఎడిటింగ్ ఇచ్చుకోవాలి అయితే ఇక్కడ టైటిల్స్ ఏమి ఇచ్చుకోవాలని ఇక్కడ మొత్తం చూపిస్తుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ కంటెంట్లోకి వచ్చినేమో మన వీడియోస్ కంటెంట్, మనం ఏం వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం, short videos and videos live మనం కొన్ని ప్రైవేట్లో పెట్టుకుంటాం కదా ఆ వీడియోస్ అనమాట. అవి ఇక్కడ మొత్తం చూపిస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తేనేమో ఎలిజిబిలిటీ, మనం యూట్యూబ్కు ఎలిజిబిలిటీ కాదా అనేసి అయితే ఈ ప్రాసెస్లో అయితే మొత్తం ఉంటుంది. ఇందులో అయితే మనం ఎన్ని వీడియోస్ పెడుతున్నాం, మన వీడియోస్కి ఎంత వాచ్ అవర్ వస్తుంది, ఇంకెంత రీచ్ వస్తుంది, ఎన్ని డేస్లలో మన వీడియోస్ స్ప్రెడ్ అవుతున్నాయి అనేసి అయితే ఇక్కడ మొత్తం లైవ్ స్ట్రీమ్లో అయితే మనకు చూపిస్తుంది అనమాట. ఈ ఎలిజిబిలిటీలో మాత్రం రీచ్డ్ అండ్ రీచ్డ్ కంటెంట్ ఉంటుంది, ఓవర్ కంటెంట్ ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటుంది, ఏ టైంలో అప్లోడ్ చేసుకుంటున్నాం మన వీడియోస్ను, ఏ టైంలో అప్లోడ్ చేస్తే రీచ్ వస్తుంది, మన ఫాలోవర్స్ ఎప్పుడు యాక్టివిటీగా ఉన్నారనేసి అయితే ఇక్కడ మొత్తం చూపిస్తాం. మనకు వాచ్ అవర్ కూడా చూపిస్తుంది. ఇక్కడైతే మనం ఏ టైంలో అప్లోడ్ చేసుకోవాలో చూపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన వీడియోస్ని ఎవరెవరు చూస్తున్నారు, ఎంత ఏజ్ వాళ్ళు చూస్తున్నారు అనేసి అయితే ఇక్కడ నువ్వు టైం మనకైతే ఫుల్గా అయితే చూపిస్తాను అన్నమాట. మన వీడియోస్కి అన్నీ కరెక్ట్గా ఇస్తున్నామా, టైటిల్స్, డిస్క్రిప్షన్స్, అలాగే ట్యాగ్స్ అయితే అన్నీ చూపిస్తుంది. మనం ఇక్కడ చూసారా, మన అయితే అన్నీ కంటిన్యూ అన్నీ కరెక్ట్గా ఇస్తే అయితే ఇట్లా ఫుల్ పాల్గా చూపిస్తుంది అనమాట వీడియోస్. ఇక నెక్స్ట్కి వస్తే కామెంట్స్లో అయితే మనం ఇక్కడైతే రిప్లై ఇచ్చుకోవచ్చు. మనం ఏ కామెంట్ అయినా సరే యూట్యూబ్ నుంచి ఇవ్వద్దు, ఇక్కడ ytstudio నుంచే మనం కామెంట్స్కి అయితే రిప్లై ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇక్కడ డాలర్ సింబల్ కనబడుతుంది కదా, ఇక్కడ డాలర్ సింబల్ అంటే మనం యూట్యూబ్కు మానిటైజేషన్ అప్లై చేసే ప్రాసెస్ అనమాట. ఇది మెయిన్ ముఖ్యం. Become to a YouTube product అంటే చూసారా, ఇక్కడ మెమరీస్ ఉంటాయి, షాపింగ్స్ ఉంటాయి, సూపర్వైజర్ ఉంటాయి. ఇవన్నీ మనము యూట్యూబ్ మన ఇక్కడ వాచ్ టైం అయితే కంప్లీట్ కావాలి. నాకైతే 3000 watchtime ఇంకా కంప్లీట్ కాలేదు. అది కంప్లీట్ అయినప్పుడు మనమైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ షార్ట్స్కి అయితే 3 మిలియన్స్ ఉన్నాయి, నాకు ఇంకా 2 lakhs ఉన్నాయి, 2 lakhsకి వచ్చిందనమాట. ఇక్కడ అప్లై నో అని కనబడుతుంది కదా, అవి ఫుల్ ఫామ్గా అది మొత్తం ఫుల్ గ్రీన్ కాగానే మనమైతే అప్లై చేసుకోవచ్చు. మనం షార్ట్స్కి అండ్ షార్ట్స్కు ఫుల్గా అప్లై చేసుకోవచ్చు. అది ఫుల్ కాగానే మన వ్లాగింగ్ కూడా అది 3000 కంప్లీట్ కాగానే మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ వాచ్ టైం అర్థం కావచ్చు, వాచ్ టైం అక్కడ క్లియర్ ఉంది కదా అక్క అని మీకు అర్థం కావచ్చు. ఆ వాచ్ టైం అనేది ఓన్లీ షార్ట్స్ వాచ్ టైం అనేది ఓన్లీ షార్ట్స్కే ఉంటుంది, యూట్యూబ్కి అయితే మన వ్లాగింగ్కి అయితే రాదనమాట. ఓన్లీ వ్లాగింగ్ అంటే వీడియోస్ మనం పెద్ద లాంగ్ వీడియోస్ పెడతాం కదా, 2 minutes 1 minutes, ఆ లాంగ్ వీడియోస్ వాచ్ టైం ఒకటే ఇక్కడ మనకైతే 3000 వాచ్ టైంలో కౌంట్ అవుతుంది అనమాట. జస్ట్ అది వన్ ఇయర్ లోపల మనకు 3000 కంప్లీట్ కాకపోతే మన ఛానల్ అది వాచ్ అవర్ అనేది కంప్లీట్ కాదు. మనం మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అది ఫుల్ ఫామ్ అయ్యేసరికి అయితే మనం చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ థింగ్, షార్ట్స్కి వచ్చిన వాచ్ అవర్ అయితే 3 మిలియన్స్ చూపించారు కదా. ఆ 3 మిలియన్స్లో అయితే మనం డెఫినెట్గా అయితే 3 మంత్స్లో కంపల్సరీ చెయ్యాలి, కానీ చాలా కష్టము, రాదు. బై లక్ క్లిక్ అయితే మాత్రం మనకు డెఫినెట్గా వస్తుంది. మనం 3 మిలియన్ కంప్లీట్ అయినా మనం మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు. 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయినా మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మెయిన్ థింగ్ సబ్స్క్రైబర్లు మాత్రం 500 అండ్ 1000 సబ్స్క్రైబర్లు డెఫినెట్గా ఉండాల్సింది. ఈ మూడు ప్రాసెస్ మనకు కంప్లీట్ అయితే మన ఆటోమేటిక్గా మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేసేసుకోవచ్చు అనమాట. అక్కడ డాలర్స్ సింబల్స్ అయితే మనకు డాలర్స్ పడిపోతాయి. డాలర్స్ అయితే $100 కంప్లీట్ కాగానే మన అకౌంట్లోకి అయితే మనీ డ్రా అయిపోతుంది. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చింది అనుకుంటా. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.